రేవంత్ రెడ్డి గారు ఒక పని పెట్టుకున్నారు. 6 గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమై ఒక్కొక్కసారి ఒక్కొక్క డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టిండ్రు. కొద్ది రోజుల వరకు ఏమన్నారు, కేటీఆర్ గారి మీద, ఆ తర్వాత కేసీఆర్ గారి మీద, ఇంకా రకరకాల అభాండాలు మోపుతూ ఈరోజు ఒక వీసీ ఘోష్ కమిషన్ వేసారు కాళేశ్వరం ప్రాజెక్టు మీద. వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా ఏం లేదు, అంతా డొల్లనే. కేవలం ఇక్కడ కేసీఆర్ గారిని ఏం చేయలేం మేము, ప్రజలు తంతరేమో ఊర్లలో పోతే అనేటువంటి భయంతో దాన్ని సిబిఐకి అని చెప్పేసి అని ఇప్పుడు ఇస్తా ఉన్నారు. ఆ యొక్క సిబిఐకి ఇచ్చేటువంటి ఈ కేసులు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో, మోడీ గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారు ఆడుతున్నటువంటి డ్రామా ఇది. రేవంత్ రెడ్డి గారు, ప్రజల్లో మీరు ఇప్పటికే మీ పని అయిపోయింది, ప్రజలందరికీ తెలుసు. ఊళ్ళలో పోతే కొట్టేటువంటి చెప్పులు తీసుకుని విసిరేసేటువంటి పరిస్థితికి మీరు వచ్చారు. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి కోసం కేసీఆర్ గారి మీద మీరు ఈ యొక్క సిబిఐ ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి అని ఒక కేంద్ర దర్యాప్తు సంస్థకు, అది కూడా Congress party, BJP party investigation agency ఆ సంస్థలాగా అయిపోయింది సిబిఐ అనేటువంటిది వారికి ఇచ్చారు. తప్పకుండా తెలంగాణ ప్రజలు చూస్తూ ఉన్నారు, మీకు కర్రు కాల్చి వాత పెట్టేటువంటి రోజులు దూరంలో లేవు, దగ్గరలో ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారు ఒక ద్రోహిగా మిగిలిపోతూ తెలంగాణ ప్రజలకు నీళ్లు ఇచ్చి గొంతు తడిపినటువంటి ఒక గొప్ప నాయకుడు కేసీఆర్. అలాంటి కేసీఆర్ మీద మీరు అభాండాలు మోపడం అంటే ఆకాశం మీద ఉమ్మేస్తే అది మళ్ళీ రివర్స్ వచ్చి రేవంత్ రెడ్డి మొహం మీద పడ్డట్టు ఉన్నదని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను. జై తెలంగాణ. రైతుల బాగు కోసం పనిచేసిన కేసీఆర్ పై కేసులు, రైతుల బాగు కోసం పనిచేసిన కేసీఆర్ పై కేసులు, రైతుల కోసం తెచ్చి కాళేశ్వరం కట్టిన కేసీఆర్ పై కేసులు, రైతుల కోసం తెచ్చి కాళేశ్వరం కట్టిన కేసీఆర్ పై కేసులు, కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన కేసీఆర్ పై కేసులు, కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన కేసీఆర్ పై కేసులు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న, జై తెలంగాణ. కాళేశ్వరం కట్టిన కేసీఆర్ పై కేసులా, రైతుల కోసం తెచ్చిన కేసీఆర్ పై కేసులా, రైతులకు నీళ్ళిచ్చిన కేసీఆర్ పై కేసులా, రైతులకు నీళ్ళిచ్చిన కేసీఆర్ పై కేసులా, ప్రాణాలు అడ్డం పెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పై కేసులా, ప్రాణాలు అడ్డం పెట్టి కేసీఆర్ తెచ్చిన తెలంగాణ కేసీఆర్ పై కేసులా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కాళేశ్వరం కట్టిన కేసీఆర్ పై కేసులా, రైతుల కోసం తెచ్చిన కేసీఆర్ పై కేసులా.